గుడ్డు, పప్పు. మమ్మీలు చూస్తారంట. ఆంటీ హాయ్ అని చాలా బాగా మాట్లాడిండు. ఆంటీ అని దగ్గరకు వచ్చి.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. శనివారం ఐతారం 2 రోజుల వీడియో ఇది. ఇంకా నేను అల్కగా చేసిన అటుకుల చుడువ సూపర్ అయ్యింది. సండే రోజు మా పెద్దబాబు గురుకుల హాస్టల్కి పోయినా. హాస్టల్కేంచి బయటకు పోయి చికెన్ మంచూరియా తినిపించిన, ఇంకా గోలీ సోడా కూడా. దినమంతా టెన్షనే మా చిన్నోని గురించి. ఈ వీడియో విషయం ముందు ఒక లైక్ ఇండ్రి యాదమరవకుండా. ముందుగల రోజే అటుకుల చుడువ ఇంకా ఏం చేసిందో చూడండి. ఇట్లా వేస్తే రుచి కూడా బాగుంటది. ఇవి అర్ధ కిలో అటుకులు. దుకాణంలో ఎన్నో రోజుల నుంచి ఉంటాయి కాబట్టి జర ఆసనలాగానే ఉంటాయి. మొగుల మీద సూరన్న రావాలా వద్దా అని ఆలోచిస్తున్నట్టుండి. ఇయ్యాల పొద్దంత ఎండలో పోసిన వేసుంటే ఆసనైనా పోతది. పగటిలో అయ్యేసరికి ఎండ బాగానే కొడుతుంది. పొయ్యింట్లో ఏ కిరాణా సరుకులు తెచ్చినా ఎక్కువైతే ఎండకు పెట్టినాకనే డబ్బాలలో పోసి పెడతా. పల్లీలైతే గలగల అయిపోతాయి. బియ్యానికి గాని కిరాణా సరుకులకు గాని పురుగు పట్టకుండా ఏం చేయాలనేది వీడియో చేసిన. చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో లింక్ ను డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతా, చూడండి. సాయంత్రం 5 గంటల దాకా పెట్టి తీసేసిన. మంచి ఎండినాయి, గలగలైనాయి కూడా అటుకులు. పల్లీలకైతే పొట్టు కూడా వెళ్ళిపోతాయి, అట్లయితాయి. అట్లనే వేయకుండా జల్లెడ పడతా మోదాలు. దాంట్లో ఉన్న పొట్టు గాని చెత్త గాని వెళ్ళిపోతది. ఏంచేటప్పుడు గిట్ల జల్లెడ పట్టి వేస్తే చెత్త కూడా ఏం రాదు తింటప్పుడు. ఇంట్లో వస్తువులు మంచిగా ఉంటే కూడా ఇంకా బాగా వేయాలనిపిస్తది. ఏమంటున్నా అంటే బట్టలే కాదు, ఇంట్లో వస్తువులు కూడా మంచిగా ఉండేటట్టు చూసుకుంటా. పేలాలు చేస్తే కూడా ఇట్లనే జల్లెడ పడతా. మొత్తం పట్టినాక చూపిస్తున్నా ఇట్లా వెళ్తుందని. మీరు కామెంట్లు ఏం అడుగుతురు అంటే ఏ వస్తువులు చూపిస్తా వీటి ధరలు అడుగుతుర్రు. ఈ షాట ధర 60 రూపాయలు, 10 ఏళ్ళు అవుతుంది. పట్టింది చాలని పక్కన పెట్టేసిన. గ్యాస్ ముట్టించి బగోన పెడుతున్నా. ఇది గరమైనాక నూనె పోసిన 2 పావులు. నూనె అయితే చూసుకుంటూ పోయిండి, ఎక్కువైతే తినుడు కష్టమే. మంట కూడా మోతాదు పెట్టాలి, కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగంటుతది. మంచిగా ఏగుతూనే క్రిస్పీగా బాగుంటాయి తింటప్పుడు. అటుకులేగినాయి అని పక్కన పెట్టి మళ్ళా కడాయి పెట్టిన. అవసరం ఉన్నంత నూనె పోసి పల్లీలు వేసిన. పల్లీలు కూడా రంగు వచ్చేంత వరకు గోలనియ్యాలే. పుట్నాల పప్పు కూడా వేస్తున్నా, ఇవి కూడా ఎగుతాయని. ఇవైతే ఇష్టమున్నన్ని వేసుకోవచ్చు, ఇంత అంత అన్నట్టు ఏముండదు. ఏగినాయి కదా అని గిన్నెలకెత్తి పెట్టిన. మళ్ళీ అదే కడాయిలో నూనె పోసిన ఒకటే పావు. అవసరం ఉన్నన్ని జీలకర్ర ఆవాలు వేసిన. ఒట్టికాయలు దేంట్లో వేసినా కూడా చించేయాలి, గట్టయితే కారంగా బాగుంటాయి. పచ్చిమిరపకాయలు కలమాకేస్తున్నా. ఏ వేసినా కూడా మూత పెట్టుకుంటూ వేయాలి, గట్లయితే మీద పడదు కదా. అన్ని గోలినాక నువ్వులేసినా, అట్లనే పసుపు కూడా వేసిన. వీడియో పొడవు కాకుండా చూస్తున్నా, అందుకే దబ్బున చూపిస్తున్నా. మొదలు గిన్నెల గోలిచ్చి పెట్టిన పల్లీలు పుట్నాల పప్పు కూడా వేస్తున్నా. ఇప్పుడైతే మంటను మరీ చిన్నగా పెట్టి కలుపుతూనే ఉండాలి అడగంటకుండా. 5 నిమిషాలు ఇట్లనే పెట్టి పొయ్యి బంద్ చేసిన. యాత్రలు పోయినా కూడా వేసుకోవచ్చు, 15 రోజుల దాకా ఖరాబ్ కాకుండా ఉంటాయి ఇవి. దీంట్లోకి నూనె తక్కువ ఉంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి అన్నట్టు. అయిన వెంటనే దించేసి అటుకులకు కలిపేసిన. మొత్తం చల్లారినాక ఇట్లా డబ్బాలో పోసి పెడతా. అడుక్కి న్యూస్ పేపర్ వేయకుండా తెల్ల పేపర్ వేసిన, నూనె విరిచేస్తుందని ఏమన్నా ఉంటే. గట్లనే ఒక బుడ్డ చెంచా కూడా వేసి పెడుతున్నా. డబ్బాకి మూత పెడుతున్నా, మెత్తగా కాకుండా ఉంటాయని. ఇట్లా వేస్తే రుచి బాగుంటాయి. మీరు కూడా ఏది చూడండి. ఏమన్నా వేస్తే చాలు బాసనలు అయితే ఎక్కువైతాయి కదా ఎవరికైనా. ఇప్పటి వరకు ఏమేం పనులు చేసిన అనేది కూడా చూపిస్తా. ఆ చిన్నోని కూడా అసలుకేంచి తోలుకొచ్చిన పానం సుస్తయిందని చికెన్ తొక్కు పెట్టిన ఆ వీడియో తీయలేను. ఇయాలనే మొదలు పెట్టినా ఎట్లొస్తుందేమో అనుకొని చూపియలేదు. కావాలంటే కామెంట్లో అడుగుర్రి, ఇంకో పారు చూపిస్తా. తెలిసిన వాళ్ళని అడిగి వేసిన.
అర్ధ కిలో చికెన్ తొక్కు. రుచి ఎట్లయితుందో ఏమో అనుకున్నా కానీ మంచిగానే అయ్యింది. పొద్దుగల పెద్దోని దగ్గర హాస్టల్ పోయేది ఉంది కదా, పొద్దుమికే చేసి పెట్టిన పనులన్నీ. పెద్దబాబు దగ్గరికి కొంచెం చికెన్ తొక్కు అట్లనే చుడువా కూడా తీసుకోదాం అనుకుంటున్నా, అందుకే ఇవాళ పొద్దంతా చేసిన. ఇది ఐతారం రోజు పొద్దుగల వరకు ఇంకా జర మంచిగా అవుతుందని చికెన్ అట్లనే పెట్టినా. కోడి కొట్టించుకొచ్చిండు మా ఆయన పొద్దుమికే. మెత్త ముక్కలేమో తొక్కు పెట్టినా, మిగతా ఏమో కూరొండిన గిట్లా. ఇప్పుడు చెప్పేది తెలియని వాళ్ళ కోసమే, కొత్త దోస్తులకి. చికెన్ల అంటు కావాలంటే నీళ్ళను ఉడుకు చేసిపోయండి, రుచి బాగుంటది. కూర అయ్యిందని కూడా కొత్తిమీర వేసిన. ఇప్పుడు మీకు చూపిస్తున్న పోయి ఏంటంటే గురుకుల ఎంట్రన్స్ పరీక్ష రాస్తానికి ఇది మా ఆయన తెచ్చిండు వాళ్ళ దోస్తు వాళ్ళ బిడ్డ కోసము. కోటి బుక్ షాప్ లో తెచ్చిండు. ఇద్దరు ముగ్గురు అడిగిరు దీని గురించి, అందుకే చూపిస్తున్నా. చిన్నోని పానం చూస్తయిందని అన్న కదా, ఇంకా ఎక్కువయింది. అన్న దగ్గర కోత అంటే వద్దని ఏడుస్తుండు. గౌద బిల్లలైనాయి అని చెప్పినా కదా, నొప్పి ఎక్కువైందంట. పెద్దోడి దగ్గరికి అలా పోకుండా మళ్ళీ రోజు పోదాం అనుకున్నా. వెళ్ళినావా మమ్మీ అని మా పెద్దోడు హాస్టల్కించి ఫోన్ చేస్తుండు. నెలల రెండో ఐతారమే రానిస్తారు, అందుకే ఇయ్యాలనే రా అంటుండు.
ఇలా మా పెద్దబాబు గురుకుల హాస్టల్కి పోతున్నా, సదర్న ఇప్పటిదాకా చూపించిన కదా. మా చిన్నబాబు కూడా వచ్చిండు. ఇదిగోండ్రి పడుకుండు, గొంతుకు గౌదబిల్లలు అయినాయని చెప్పినా కదా పడుకుండు. మా అత్తమ్మ మా ఆయన చూసుకుంటా అని చెప్పిర్రు, నన్ను పోయి రమ్మన్నారు. అసలు పని అగడగడ అయ్యింది చెప్పాలంటే. రారా పోయిరావన్నా మరి పొమ్మంటుండు. మా పెద్దబాబు కూడా ఏడుస్తుండు ఈరోజే రా మమ్మీ అని. ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. మా ఆయన మా అత్తమ్మ వాళ్ళు చూసుకుంటా అని చెప్పారు, అందుకే పోతున్నా.
బ్యాగ్ చదువుతప్పుడు చూపిస్తానికి టైం లేకుండే, ఇప్పటికే 11:30 అయ్యింది. పోతానికి కూడా 2-3 గంటలు అవుతుందని వెళ్ళినా. పోతుంటే తోపంటే ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తా కిటికీలకెంచి. ఇది ఎల్బీ నగర్ చౌరస్తా. ఇక్కడికి వచ్చినప్పుడు అలా సడకులు చూస్తుంటే మంచిగా అనిపిస్తాయి. ఇక్కడ సైడ్కున్న సీకులకు కూడా ఉండ్రి ఎంత బాగా రంగులు వేసిరో. పిల్లలకు కూడా మంచి బొమ్మలు వేసిర్రు కదా. లోపలైతే షో చెట్లు పూల చెట్లు ఎన్నో ఉన్నాయి. చెత్తా చెదారం అన్నట్టు ఏం లేదు, నీట్గానే ఉంది. పిల్లలకు బొమ్మలైతే రంగురంగులుగా బాగేసిర్రు. ఇప్పటికే ఎన్నోసార్లు ఫోన్ చేసిండు మా పెద్దోడు, వెళ్ళినవా మమ్మీ అని. ఇయ్యాలైతే ఒకటనుకుంటే ఒకటి అయ్యింది. మా చిన్నోనికైతే 2-3 దాకాన్లు చూపించినాము తక్కువగానికి. ఇక్కడ సడక్లకున్న బొమ్మలు ఎంతో దూరం వేసిర్రు. మెట్రో ఫ్లైఓవర్ ఇది. మెట్రో రైల్వే స్టేషన్ ఉప్పల్ దగ్గర ఉంది. మీది కోతానికి మెట్లుంటాయి, ఎస్కలేటర్ కూడా ఉంటది. ఇక్కడ ఎట్లుందో చూపిస్తున్నా అంతే. ఇది ఉప్పల్ రింగ్ రోడ్డు చౌరస్తా. ఫ్లైఓవర్ అయితే బాగుంటది, డెకోలంతో చేసినట్టు. చౌరస్తా నడిమిట్ల అంబేద్కర్ గారి బొమ్మ ఉంటది. నీళ్లతో వాటర్ ఫాల్ కూడా ఉంటది. ఈడ చుట్టుముట్టు చెట్లతోనే ఆకుపచ్చగా మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. ఈ ఫ్లైఓవర్ అయితే చాలా దూరం ఉంది, అట్లా వేసిర్రు. ఫోటోలు వీడియోలు గుంజుకొని కూడా బాగుంటది. పైన ఇక్కడ భువనగిరి బస్ ఎక్కిన కూకోనికి జాగలేక సిడిల దగ్గర కూర్చున్నాం నేను ఒక ఆంటీ. ఉచిత బస్సులు అన్నప్పటి నుంచే ఇట్లా అవుతుంది. ఇప్పుడు వచ్చిన హాస్టల్ గేట్ ముందుకు ఆటోలా. ఇది ఎన్నోసార్లు చూపించిన గేటు మళ్ళా చూపిస్తున్నా తెలియని వాళ్ళ కోసమే. ఎండ అయితే మస్తు కొడుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్న బాబు పొద్దున్నుంచి చూస్తున్నట్టు నా కోసము. వాళ్ళ మమ్మీ ఫోన్లో మాట్లాడిపిమన్నదంట.
10వ తరగతి కదా, వాళ్ళ మమ్మీతో మాట్లాడించిండు. వాళ్ళ మమ్మీ దినం చూస్తుందంట వీడియోలు, మాట్లాడించారు. కానీ చాలా మంచిగా మాట్లాడింది అక్క. కమ్మన్ కదా చిన్న, హాయ్ చెప్పు దోస్తులకు. మిగతా వాళ్ళు కూడా ఇగో మమ్మీలు చూస్తారంట, ఆంటీ హాయ్ అని వచ్చిర్రు. పేర్లు టకటకటక చెప్పురి.
నా పేరు మణి.
శ్రీకాంత్. నీ పేరు చిన్న యాద మర్చిపోయినా నీ పేరు? వెంకటేష్. వెంకటేష్ అంట కానీ చాలా బాగా మాట్లాడిండు. ఆంటీ అని దగ్గరకు వచ్చి ఇంకో విషయం, మా చిన్నబాబుకు గౌదబిల్లలు అయినాయి కదా, అలా మమ్మీ చూసిందంటే అడిగింది కూడా, మంచిదే కదా.
ఇందాక ఫోన్లో మాట్లాడిన అక్క చాలాసేపే మాట్లాడింది. బ్యాడ్ కామెంట్ల గురించి బాధపడకండి, వీడియోలు అయితే బాగా చేయమని చెప్పింది. వాళ్ళ అమ్మ ఫోన్ లేపకున్నా కూడా వాళ్ళ డాడీకి ఫోన్ చేసి కల్పించింది అన్నట్టు.
గుడ్డు తిందామా?
నువ్వు తిన్నాం, బయటికి వెళ్దాం. బయటికి వెళ్దాం.
బయటకే కావాలా నీకు? లోపల వద్దా?
వద్దు.
హాస్టల్ లోపల సరే. తెచ్చిండు గుడ్డు, పప్పు, ఉల్లిగడ్డ, టమాటా. బాగానే ఉంది అన్నం కూడా.
నేను వచ్చేసరికి పగటీలన్నం టైం అయింది హాస్టల్లో. తేనన్నాడు, నా కోసం అన్నది ఏపో అంటే అప్పుడు తెచ్చిండు. రాగానే బ్యాగులు చూస్తాడు, ఏం తెచ్చినా మమ్మీ అని. ట్రైప్యాడ్ ఇప్పటిదాకా చూడలేడు, అందుకే చూపించిన. ఇది ఇప్పుడు మేము గూకున్నది హాస్టల్ వెనకాల మొత్తము. నా ఫోన్ తీసుకొని కూడా బాగానే మంది మాట్లాడారు పిల్లలు. ఇటు పక్క పిల్లలు ఆడుకునే జాగలే అన్ని. నేను తెచ్చిన బ్యాగ్ హాస్టల్లో పెట్టి బయటకు వెళ్ళినాము.
తినుడు అయిపోయింది. పగటిలు అన్నము హాస్టల్దే చూపించిన కదా. బయటికి పోదాం అంటుండు. భువనగిరి పోవాలి, ఇడికేని 5 కిలోమీటర్లు ఉంటుంది. తీసుకొని పోతున్నా, ఏం కొంట పోతున్నా. అన్నం తినలేడు, నాకే పెట్టిండు మొత్తము. మంచిగానే ఉంది కానీ ఎడికోదాం?
పోనీరే.
భువనగిరి అట. కొత్తమ్మ కోరికలు ఉంటాయి కదా, తోలుకోపోతున్నా. అయినా మా చిన్నబాబు కూడా ఇంటికాడికి 3-4 సార్లు ఫోన్ చేసిండు, జల్దినరా అని. జల్దిన అవుతుందా? ఈ ఎండల ఈ బస్సులో రాగానే మస్తు షేర్ అయ్యింది ఇవాళ కూడా చెప్పాలంటే.
ఇది హాస్టల్ ముందు పిల్లల్ని చాలా మంది తీసుకుపోతారు అవుటింగ్కి. ఇక్కడ నుంచి ఆటో ఎక్కి భువనగిరిలో దీనము. ఆటోలు అప్పుడప్పుడు వస్తాయి, ఎక్కువ అన్నట్టు ఏం రావు.
లోపల అసలు ప్లేస్.
పల్లె వెలుగు బస్ ఎదురయ్యింది అప్పుడే. ఇప్పుడు మీకు చూపిస్తుంది భువనగిరి కోట. 610 మీటర్ల ఎత్తుంటది. వీడియో లింకును డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతా చూడండి. మళ్ళా మొత్తం రాయితోనే ఉంటది గుడ్డాకారంలా. పైకి ఎక్కినాక కూడా ఎట్లుంటదో మొత్తం వివరంగా చూపించిన, కోట చరిత్ర కూడా చెప్పిన. యాదగిరిగుట్ట బస్సులు ఇక్కడ నుంచే పోతాయి. ఇప్పుడే హోటల్కి వచ్చినాము. ఫోన్ అయితే వచ్చినప్పుడు తీసుకుండంటే పోయేటప్పుడే వదులుతాడు. గోడకున్న బలిలాకనే. చికెన్ మంచూరియా ఆర్డర్ ఇచ్చినాము. ఒకటే ప్లేట్ కొన్నాము. నన్ను కూడా కొంచెం తినమన్నాడు. ఎప్పుడు హాస్టల్లోనే ఉంటాడు కదా అని బయటకు తోలుకొస్తా గిట్లా అప్పుడప్పుడు. ఇట్లొచ్చి గాలి పీల్చుకొని పోతే బాగుంటదంట. పొద్దుగాల ఇంట్లో చికెన్ కూర కూడా వండినా తెస్తా అంటే వద్దన్నాడు. పిల్లలకు బయట చేసిందే బాగుంటది కదా. అన్నం తిన్నా గానీ నడుచుకుంటా ఎండలు వచ్చేసరికి ఆకలి కూడా అయ్యింది. కొంచెమే తిన్నా. ఈ ఎండలైతే ఎన్ని నీళ్ళు తాగినా కూడా దూపారతలేదు, అట్లుంది దాహము. సూరన్న సురుకులైతే మామూలుగా లేవు. మీరు కూడా బయటకు పోతే నీళ్లతోనే వండి. మంచూరియా తిన్నాక గోలీ సోడా కావాలన్నాడు. ధర 60 రూపాయలంట. గోలీ సోడానేమో 30 రూపాయలంట. ఇంకేమన్నా తింటావా అని కూడా అడిగినా సాల్ మమ్మీ అన్నాడు. సోడా మూత అల్కగానే తీసిండు. 2-3 సార్లు తాగిండు కదా. మా చిన్నోని కూడా 2-3 సార్లు ఫోన్ చేసినా ఎట్లుండో ఏమో అని టెన్షన్కి. జల్దినరా మమ్మీ అని ఒకటే మాట. తిన్నాము, మళ్ళా బయటకు వెళ్ళినాము. ఎర్ర బస్ ఎదురయ్యింది. బస్ స్టాప్ నుంచి కొంచెం దూరం పోతే ఆటోలు ఆగుతాయి. అనంతారం పోతాయి ఇవి. ఇవి కూడా జల్దిన రాలేవు, కొంచెం సేపు అయినాక వచ్చినాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది భువనగిరి ఎల్లమ్మ దేవత గుడి.
ఇదిగోండి పైసలు.
ఒక్కరికి కిరాయి 20 రూపాయలు.
మళ్ళా హాస్టల్ గేట్ కాడికి వచ్చినాం.
తిన్నాము, భువనగిరి పోయి చికెన్ మంచూరియా కదా వచ్చినాం. మళ్ళా ఇప్పుడు హాస్టల్లో లోపల దోలిచ్చి పోవాలి, అట్లనే ఉంటుంది ఈడ రూలు.
లోపలికైతే ఎవరిని ఓనియరు, ఇక్కడనే చూపిస్తున్న బయట. ఎవరన్నా వస్తే కూకోనికి ఈడ టేబుళ్ళు ఉంటాయి. హాస్టల్ గురించి ఏమైనా తెలుసుకోవాలంటే ప్లేలిస్టే ఉంది, అది చూడండి, మళ్ళీ మీకే అర్థమవుతుంది. తొట్లయితే బాగానే ఉన్నాయి ఈడ పెద్దగా. మా బాబు లోపలికి పోయిండు, నన్ను ఈడ కూకునబెట్టి ఇడిచిన బట్టల బ్యాగ్ తెస్తానికి పోయిండు. టైం కాగానే అంటాడు చీకటైతుంది మమ్మీ దబ్బునవో అని. అప్పుడే ఆటో పోతుంది, ఎక్కిన. దొరుకుడు అంటే జర కష్టమే, నడుచుకుంటూ పోవాలి రోడ్ మీదకి. డ్రైవర్ అన్న ఎక్కుతావా అనంగానే ఎక్కిన. మళ్ళా భువనగిరి బస్ స్టాప్ లో దిగిన. అనంతారంలో స్టాప్ ఉంది కానీ బస్సులు ఆపుతలేరు ఈ నడుమ. ఆపమన్నా కూడా అట్లనే దంచుకోపోతారు డ్రైవర్లు. నా వెనకాలంది బరువు చూసుకునే మిషన్. 2 రూపాయల చిక్కేస్తే బరువు వస్తుంది, మీకు కూడా తెలిసే ఉండొచ్చు. ఇవాళైతే 2-3 సార్లు తిరుగుడు అయింది భువనగిరి చుట్టే, మీరు కూడా చూసిర్రు కదా. మళ్ళా ఉప్పల్ రింగ్ రోడ్ చౌరస్తాకు వచ్చి మక్క బుట్టలు కట్టెల పొయ్యి మీద కాలుస్తుంది ఈమె. చూడంగానే తినాలనిపించింది ఒకటి. మన్నా ధర 10 రూపాయలంట. చౌరస్తాకైతే తినేటి బాగానే అమ్ముతారు. టైం 5:30 అవుతుంది ఇప్పుడు. ఇంటికి ఎంత జల్దీ పోదామంటే అంత ఆలస్యం అవుతుంది. చిన్నోని కోసము టెన్షన్ గానే ఉండే ఎట్లుందో ఏమో అని. మీదికేంచి మెట్రో రైలు కూడా పోతుంది అప్పుడే. జనాలైతే మస్తుగా ఉన్నారు. బస్ ఎక్కుతుంటైతే నూకుడు దొబ్బుడే. అర్ధ గంటకు వచ్చింది చంద్రాయనగుట్ట వరకు ఎక్కిన. టైం 5 నిమిషాలు తక్కువ 7 అవుతుంది. ఇయ్యాలైతే చాలా కష్టమైంది పోయిరానికి. చీకటి ఇన్నే అయిపోయింది. ఫ్రీ బస్సులు అన్నప్పటి నుంచే ఇట్లా అవుతుంది ఎవరికైనా బయటకు పోయినోళ్ళకు. ఇక ఉంటా మరి, ఇంకో వీడియోతో మళ్ళోసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్టయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దోస్తులందరికీ బాయ్.